తెలుగుదేశం ప్రభుత్వము ఏర్పడి దాదాపుగా ఆరు నెలలు అవుతుంది. జీవో నెంబర్ ఫార్టీ సెవెన్ రద్దు చేస్తూ దాంట్లో చాలా లొసుగులు ఉన్నాయి. దీనివల్ల కమిటీ పూర్తిగా ఫుల్ఫిల్ కాలేదు కాబట్టి కొత్త కమిటీ వేయడానికి రద్దు చేస్తూ కొత్త కమిటీ పద్ధతి ప్రకారము, వక్ఫ్ బోర్డు యాక్ట్ ప్రకారము కొత్త కమిటీని నియమించడానికి.
నిన్నటి రోజు అది తెలుగుదేశం పార్టీ వచ్చిన ఆరు నెలల లోపలనే వక్ఫ్ బోర్డు భూములను తప్పుదారి పడుతుంటే ఏమి దీన్ని కనుక్కొని ముందు ఉండే కమిటీలో సరి అయిన పద్ధతిలో వక్ఫ్ బోర్డు యాక్ట్ ప్రకారం వేయకుండా ఇష్టమైనటువంటి వాళ్ళని అంతా వేసుకొని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళను భూ కబ్జాలకు పాల్పడి అటువంటి కమిటీలు దానికి సారథ్యం వహిస్తున్న వైఎస్ఆర్ పార్టీ చూసి దీన్ని ఏం కమిటీ గురించి ఆలోచన చేసి ఈ కమిటీ ఎటువంటి పనులు చేయకుండా వక్ఫ్ బోర్డు ఆస్తులను సరిగా పరిరక్షించకుండా ఉంటే ఈ యొక్క కమిటీ నియమ నిబంధనలకు ప్రకారము ఈ కమిటీ నియమించలేదు కాబట్టి వైఎస్ఆర్ పార్టీలో ఆ ఇష్టమైన కమిటీలు తయారు చేసుకొని ఎక్కడ పనులు అక్కడ, ఎక్కడ భూము భూములు అక్కడ కబ్జాలు గురవుతూ ఉంటే ఆ కమిటీలు తెప్పించుకొని కొత్త కమిటీ ఇక్కడ సరైన కమిటీ యాక్ట్ ప్రకారం లేదు కాబట్టి ఆ కమిటీ జీవో నెంబర్ ఫార్టీ సెవెన్ను రద్దు చేసి తెలుగుదేశం గవర్నమెంటు కొత్త కమిటీని వేయాలని చెప్పి దీనిపైన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ యొక్క నిర్ణయము ఆ కమిటీ సరిగా లేదు కాబట్టి దాదాపు పదమూడు రిట్ పిటిషన్లు హైకోర్టులో వేయడం జరిగింది ముందు ఉండే పాత కమిటీకి. కాబట్టి ఈ కమిటీ వల్ల ఏమీ జరగదు, వక్ఫ్ బోర్డుకు అభివృద్ధి ఏమీ ఉండదు, వక్ఫ్ బోర్డు కుంటుపడింది, ఆస్తులు అన్యాకృతం అవుతున్నాయని చెప్పి ఆ యొక్క కమిటీ జీవో నెంబర్ ఫార్టీ సెవెన్ను మన తెలుగుదేశం ప్రభుత్వం రద్దు చేసి కొత్త కమిటీని పద్ధతి ప్రకారము, వక్ఫ్ బోర్డు యాక్ట్ ప్రకారము, వక్ఫ్ బోర్డు నియమ నిబంధనల ప్రకారము కొత్త కమిటీ వేసేదానికి సిద్ధం చేస్తున్నారు. కాబట్టి దీనిలో అందరూ ఉండాల్సిన అవసరం వస్తుంది. ఎంపీ కోటాలు అయితేనేమి, షియాలైతేనేమి, సున్నీలైతేనేమి, వివిధ వర్గాలకు చెందిన ముస్లిం యొక్క ప్రతినిధుల అవసరం ఉంటుంది. అవి అంతా చేయలేదు కాబట్టి కొత్త కమిటీలో మనము పద్ధతి ప్రకారము అందరికీ స్థానం కల్పిస్తూ వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించాలని ముందుగా కూడా వైఎస్ఆర్ హయాంలో ఆకుపోయిన స్థలాలు, భూములు అంతా దాన్ని కూడా మనము వల్ల వక్ఫ్ బోర్డుకే చెందినట్టు ప్రయత్నం చేసి ఆ యొక్క ఆస్తులను కాపాడాలనే ఒక దృక్పథంతో చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి ఖచ్చితమైన మంచి పరిరక్షణ కమిటీని వక్ఫ్ బోర్డులో నియమించాలని ఆలోచన చేసి ఈ యొక్క ఫార్టీ సెవెన్ రద్దు చేసిన తర్వాత కొత్త కమిటీ వేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఓర్వలేక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మరి అదేవిధంగా మన కడప అంజద్ బాషా డిప్యూటీ సీఎం అయినా ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మాజీ డిప్యూటీ సీఎం అయినా ఆయన కూడా ఆయన ఉండే హయాంలో మైనారిటీలకు ఎటువంటి మేలు జరగలేదు. మేలు జరగకపోతే పాయ్, ఉండేటి కూడా పాయ్. ఎక్కడైతే మన దర్గా స్థలాలు అయితేనేమి, ఖబరస్థాన్ స్థలాలు అయితేనేమి, ఎక్కడంటే అక్కడ ఆక్యుపై చేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసినారు. అట్లనే ఇక్కడ ఉండే హజ్ కమిటీకి కూడా గాలికి వదిలేసినారు ఈయన డిప్యూటీ మాజీ మంత్రి. ఇట్లా చేస్తా పోతే ముస్లింలకు డిప్యూటీ సీఎం ఇవ్వడమే చాలా కష్టము. ఏదో ఇచ్చినారు, దానికి మీరు ఏం కాపాడినారు ముస్లింలకు? ఇలా మీరు ఏమన్నా ముస్లింలకు మేము చేసినామని ఏదన్నా ఉందా? మీరు చూపించగలరా అంజద్ బాషా గారు, ఇది నేను చేసినాను ముస్లింలకని? ఉండేటి పోతా ఉంటే మీరు చూస్తూ ఉన్నారు, కానీ కొత్తగా ఇచ్చింది ఏమన్నా ఉందా? వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అయితే ఏమి, మీరు ఒక మంత్రిగా డిప్యూటీ సీఎంగా మీకు ఇస్తే కూడా ఏం ప్రయోజనము? ముస్లింలకు ఒరిగింది ఏముంది మీతో? ఏమీ లేదు. మీరు మళ్ళా స్టేట్మెంట్లు స్టేట్ ఇస్తూ ఉంటే ఏదో ఒక కమిటీలు వేసుకుంటున్నారు, ఉండే కమిటీలు క్యాన్సిల్ చేశాను, అందుకే మళ్ళీ కమిటీలు ఉంటే పెట్టుకొని ఎన్ని సంవత్సరాలు అయితేనేమి, ఇది వేస్ట్ కమిటీ కాబట్టి తీసేస్తా అన్నారు. కొత్త కమిటీ మంచి కమిటీ వేస్తారు కాబట్టి ఇంకా దాన్ని ఊరికే ఉండాలి. ఇంకా చూస్తా మీరు చేయలేదు, వచ్చేసే వాళ్లకు చూసి ఊరికే ఉండలేరు, ఏదో ఒకటి ఒక బండ వేయాలని వేస్తున్నారు. అది ఐదోది. అట్లా మీరు ఏం చేశారండి ముస్లింల కోసము? ఇది నేను చేశాను ఒకటి చూపించండి, లే ఇది నేను పరిరక్షించానని చూపించండి. ఏది లేదు. ఆస్తులు విజయవాడ నుంచి మదనపల్లి నుంచి అనంతపురం వరకు కబ్జాలు జరిగినాయి. ఇష్టమైనట్టు మీ నాయకులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కబ్జాలు చేసినారు. ఆ కబ్జాలు చేసిన దాన్ని మీరు చూస్తూ ఊరుకున్నారు. డిప్యూటీ సీఎం కాబోద్దు మీరు వైఎస్ఆర్ పార్టీ తరఫు నుంచి దాన్ని పరిరక్షించాల్సిన అవసరం మీకు ఒక ముస్లింగా మీకు బాధ్యత లేదా అంజద్ బాషా గారు? నేను ఇక్కడి నుంచి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. మీకు రక్షించే బాధ్యత లేదు, మాటలేమో దండిగా, పనులేమో తక్కువ. చెప్పండి మీరు ముస్లింలకు ఏ ముస్లిం అయినా ఇది మాకు అంజద్ బాషా గారు వైఎస్ఆర్ పార్టీలో ఉండి మా డిప్యూటీ సీఎంగా ఉండి కూడా మాకు ఇది చేయలేదని ఓని బొమ్మడి కొడుతున్నారు ముస్లింలంతా. ఏం చేశారు మీరు మీ పార్టీ ముస్లింల కోసం? ఇది చేసినామని చెప్పండి. హాజీలు పోతా అంటే వాళ్ళ పైన రెండు మూడు వేల రూపాయలు మీరు అడిషనల్ వేసి వాళ్ళ నెత్తి పైన వేసారు. హజ్కుపోయేది ఎప్పుడో వాళ్ళు కూడబెట్టుకునే డబ్బులు పైన ఎక్కువ వేయించినారు. మళ్ళీ మేము గోల చేస్తే దానిపైన మళ్ళీ ఏదో చేస్తామని చెప్పి చెప్పినారు. ఇవన్నీ ఏం ఏం చేసినారు మీరు ముస్లిం సోదరులకు? ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఉండి ఇంతమంది ముస్లిం సోదరుల మెజార్టీ పెట్టుకొని మీరు మీ వైఎస్ఆర్ పార్టీ కానీ మీరు కానీ ఏమీ చేసింది లేదు. ఆ ఉండే ఒక్కోటి కమిటీని కూడా ఇష్టమైనట్టు చేస్తున్నారు కాబట్టి తీసేసినాము. ఇంకా మీకు బాధ ఎందుకు?
మేము రక్షిస్తాము, మేము మంచి కమిటీ వేస్తాము, సరైన కమిటీ వేస్తాము, నియమ నిబంధనల ప్రకారం వేస్తాము కమిటీ. చూడండి మీరు ఎట్లా చేస్తామో. మీరు మీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కబ్జా చేసిన స్థలాల పైన కూడా మేము ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే వక్ఫ్ బోర్డు ఆస్తులు చాలామంది వేరే వాళ్లకు దేవుని పేరిట ఇచ్చే బొమ్మలు అయ్యంత దేవుని దేవుని పేరుతో వాళ్ళ ఆస్తులు వాళ్ళ బిడ్డలకు లేకుండా దేవునికి ధారాదత్తం చేసిన భూములు. వక్ఫ్ బోర్డు అంటే ఏం తమాషాలు కాదు. వక్ఫ్ బోర్డు చాలా పవిత్రమైంది. దీన్ని పరిరక్షించకుంటే కొన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి. పెద్ద పెద్ద హోదాలు ఉండే వాళ్ళు కూడా సర్వనాశనం అయిపోయినారు వక్ఫ్ బోర్డు స్థలాలు ఆక్రమించిన వాళ్ళు. మీకు చేతైతే డెవలప్మెంట్ చేయండి వక్ఫ్ బోర్డు స్థలాల్లో, లీజులకి ఇచ్చి అక్కడ ఉండి దానిపైన ఏదైనా అమౌంట్ వస్తే వక్ఫ్ బోర్డుకు పనికి వస్తుంది. కానీ భూములే భూములే మీరు మొత్తం ఎత్తేసి వాళ్ళ పేర్లతో ఇష్టమైనట్టు ఎవడు అడిగితే వాళ్ళు డబ్బులు చేసుకొని తలా అంతా షేర్ చేసుకొని డబ్బులు పంచుకుంటూ వక్ఫ్ బోర్డు ఆస్తులంతా సర్వనాశనం చేసినారు. మీరు మాట్లాడే వాళ్ళ నేను అడుగుతున్నా, మాట్లాడే అర్హతనే లేదు మీకు అంజద్ బాషా గారు. మీకు మాట్లాడే అర్హత లేదు. ముస్లిం సోదరుల యొక్క డెవలప్మెంట్ కోసం మీరు ఏమీ చేయలేదు కాబట్టి మీరు మాట్లాడడానికి అర్హత లేదు. మళ్ళీ అంటారు సూపర్ సిక్స్ అని చెప్పినారు చంద్రబాబు నాయుడు, ఇంతవరకు ఒక సిక్స్ సూపర్ సిక్స్లో ఒకటి కూడా చేయలేదు అని చెప్పి. మీరు కళ్ళు ఉంటే కపోదులు, మీరు మీకు దేవుడు కళ్ళు ఇచ్చినారు కానీ మీరు కపోదులు. సూపర్ సిక్స్లో మూడు వేల నుంచి మీరు ఒక ఐదు సంవత్సరాలకు ఒక వెయ్యి రూపాయలు పెంచినారు. వస్తానే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెంచిన ప్రతి నెల ప్రతి కార్యకర్త తెలుగుదేశం కార్యకర్తపై నిలబడి ఒక్క రూపాయి ఏడన్నా ఫ్రాడ్ జరగకుండా మేము పింఛను నాలుగు వేలు ఇస్తామంటే మీకు కళ్ళకు కనపడలేదా? మీరు మీరు సెల్ చూపి చూడలేదా? ఎప్పుడు కూడా టీవీలు వెంటనే పేపర్లు వెంటనే ఉంటారు. ఏమన్నా జరిగితే ఇవన్నీ ఏమి చేయలేదా? ఇంకా రాబో రోజుల్లో రేపు సంక్రాంతి పండుగకు మళ్ళీ బస్సుల గురించి ఆలోచన చేస్తారు, ఎట్లా ఫ్రీ చేయాలన్నది. ఇంకొకటి రాను రాను ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తారు. ఆరు గ్యాస్ సిలిండర్లు ఇవ్వలేదా? గ్యాస్ సిలిండర్ ఇప్పుడు ఇస్తున్నాం కదా మేము, సబ్సిడీ పడతా ఉంది కదా, చిన్నగా చిన్నగా పడుతుంది అది కూడా. అట్లనే బస్సు విషయంలో కూడా వస్తే ఆడోళ్ళకి ఫ్రీ అని చెప్పినారు, అది కూడా మళ్ళీ మనము రేపు సంక్రాంతికి ఇస్తాము. దాని తర్వాత ఇసుక ఫ్రీ కూడా చెప్పినాము. ఏం ఇసుక ఫ్రీ దొరకడం లేదా? మీ హయాంలో ట్రక్కు వచ్చేసి నలభై వేలు యాభై వేలు బెంగళూరులకు వేరే రాష్ట్రాలకు తరలించినారే బ్లాక్లో. అవి అంతా మర్చిపోయినారా మీరు? బ్లాక్లో ఇసుకలు అమ్ముకున్నది మర్చిపోయినారా మీరు? వచ్చి ఆరు నెలలు కాలే ఇన్ని పథకాలు, గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, మళ్ళీ అక్కడి నుంచి ఉచిత ఇసుక అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి జరుగుతున్నాయి. ఇంకా సూపర్ సిక్స్లో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ అవుతా ఉంది, ఇంకా మిగతా ఇస్తారు. డబ్బులు లేకుండా ఖాళీ చేసి పోయినారు మీరు ప్రభుత్వాన్ని. ఇంత పెద్ద బొక్క పెట్టి పోయినారు, ఇంత దాన్ని పూడ్చడానికి సరిపోతుంది ఇప్పుడు. అది పూడ్చుకుంటూ ఈ పింఛన్లు, ఈ సిలిండర్లు, ఈ బస్సు ఫ్రీలు ఇవ్వాలా? ఇస్తారండి. మీకు అంత ఆతృత ఏముంది? అప్పుడే పతిపోతానే ఇంకా అంతే. ఇంకా జరగబోయే కాలం అంతా తెలుగుదేశమే, తెలుగుదేశమే వస్తుంది, తెలుగుదేశమే గెలుస్తుంది, ప్రజలు తెలుగుదేశానికే పట్టం కడతారు. కాబట్టి జరిగే అభివృద్ధి కార్యక్రమాలు చూసి మీరు సంతోషపడండి, కానీ బండలు వేసే ప్రోగ్రాంలు పెట్టుకోకూడదు. ఇది భవిష్యత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును తీర్చి తీర్చిదిద్దడానికి మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మొత్తం మా మంత్రుల వర్గము, మా ఎమ్మెల్యే అంతా కలిసికట్టుగా ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు మార్చే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి, జరుగుతున్నాయి పనులు. చూసి మీరు ఆనందించండి కానీ అసూయపడకూడదని మీకు హితవు పలుకుతున్నాను వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు.